సూర్యుడే పరమేశ్వరుడు అని శ్లోకంలో చక్కగా కీర్తిస్తున్నారు. అలాగే ఆయన నక్షత్రము అని కూడా చెప్తున్నారు. గ్రహం కాదు నక్షత్రం అని వాళ్ళు వీళ్ళు ఎవరో వచ్చి మనకి చెప్పక్కర్లేదు. వ్యాసుడు కూడా మత్స్యపురాణంలో నక్షత్రానికి ఉండవలసినటువంటి కాంతి ప్రకాశము లక్షణాలు అన్నీ ఉన్నాయి కాబట్టి సూర్యో నక్షత్రతా భవతి, సూర్యుడు నక్షత్రమే అవుతున్నాడు అని స్పష్టంగా చెప్పారు. సరే, ఇప్పుడు ఆ గొడవ మనకెందుకు? మనం పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో కీర్తించుకుంటున్నాం. ఏమని? సర్గకేశం మహత్తేజం పుణ్యశ్రవణ కీర్తనం బ్రహ్మాండనాయకం తారం ఏకబిల్వం శివార్పణం. సర్గకేశం అంటే సృష్టి చేయగలిగినటువంటి కేశపాశములు కలిగినటువంటి వాట పరమేశ్వరుడు. అంటే ఇప్పుడు సూర్యుడిని పరమేశ్వరుడు అనుకుంటే ఆయన కిరణముల చేత సృష్టి చేయగలడు అంతే కదా. మరి చెరువు లోపల బురదలో ఉన్నటువంటి పద్మము యొక్క విత్తనాన్ని కిరణములచే ప్రేరేపించి దాన్ని మొక్కగా మొలకగా పుష్పముగా సృష్టి చేయగలుగుతున్నాడు కదా కిరణముల చేత. సమస్త సృష్టిని తన కిరణములచే ప్రకాశింపచేయువాడు. మహత్తేజం గొప్ప తేజస్వరూపము కలిగినటువంటి వాడు. పుణ్యశ్రవణ కీర్తనం కర్మసాక్షిగా భక్తుల యొక్క పుణ్యపాపములను లెక్క పెట్టేటటువంటి వాడు. అంటే వినేవాడు, ఆ భక్తుల యొక్క పుణ్యాన్ని కీర్తించేటటువంటి వాడు. బ్రహ్మాండ నాయకం, బ్రహ్మాండ నాయకుడు అంటే ఈ బ్రహ్మాండం, ఈ నవగ్రహాలు సూర్యుడు ఇవన్నీ కలిగినటువంటి వాటిని ఒక బ్రహ్మాండము అనుకుంటే దానికి నాయకుట్ట ఎవరు? సూర్యుడు. ఆ సూర్యుడు ఎవరు? పరమేశ్వరుడే అని చెప్తున్నారు. బ్రహ్మాండ నాయకం తారం, తారం అంటే నక్షత్రము లేదా ప్రకాశము కలిగినది లేదా వెలుగు పంచేటటువంటి స్వరూపము అని కూడా అర్థం. బ్రహ్మాండ నాయకం తారం, ఆ సూర్యుడే ఈ బ్రహ్మాండానికి నాయకుడు, ఆయనే పరమేశ్వరుడు. అటువంటి పరమేశ్వరుడికి బిల్వదళం సమర్పిస్తున్నాను అని చెప్తున్నారు ఈ శ్లోకంలో.